simhachalam విశాఖపట్నానికి సమీపంలో మేఘాలతో ముసిరినట్టుండే కొండ మీద ఆ విగ్రహం కనిపించదు. కానీ అక్కడి భక్తి శబ్దాలు, చందనం వాసనలు, మంగళహారతులు మాత్రం గుండెను తాకకుండా ఉండవు. ఇది శ్రీ వరాహ నరసింహస్వామి ఆలయం. ఒకే విగ్రహంలో రెండు అవతారాలు, శ్రీ మహావిష్ణువు యొక్క వరాహ అవతారం మరియు ఉగ్ర నరసింహ అవతారం. ఇది భారతదేశంలో ఉన్న అత్యంత ప్రాచీన దేవాలయాల్లో ఒకటి. చారిత్రకంగా చూసుకుంటే ఈ ఆలయాన్ని శాతవాహనులు, చాళుక్యులు, గజపతులు మరియు శ్రీకృష్ణ దేవరాయలు లాంటి గొప్ప రాజులు పునరుద్ధరించారు, అభివృద్ధి చేశారు. పౌరాణికంగా చెప్పుకుంటే హిరణ్యకశిపుణ్ణి సంహరించిన తరువాత భగవంతుడు ఉగ్ర నరసింహ రూపంలో ఉన్నాడు. ప్రహ్లాదుడి ప్రార్థనకు స్పందించి స్వామి తన ఉగ్రతను త్యజించి శాంత స్వరూపంగా మారతాడు. అదే వరాహ నరసింహ రూపం. ఈ ఆలయంలోని విశేషం ఏమిటంటే స్వామి విగ్రహం మొత్తం సంవత్సరమంతా చందనం పూతతో కప్పి ఉంటుంది. కేవలం వైశాఖ పౌర్ణమి నాడు మాత్రమే ఆ చందనాన్ని తొలగించి స్వామి నిజరూప దర్శనాన్ని కల్పిస్తారు. అదే నిజరూప దర్శనం chandanotsavam. అందుకే ఈ ఒక్కరోజు చూసిన భక్తులు ఏళ్ల తరబడి మర్చిపోలేరు. ఇక్కడి వాతావరణం, తూర్పు తీరాన్ని తాకే గాలి, కొండల మధ్య ఉండే ఆ గంభీరమైన నినాదాలు ఆధ్యాత్మిక అనుభూతిని కలిగిస్తాయి. ఇది కేవలం ఆలయం కాదు, ఇది నమ్మకం, శాంతి, శరణాగతికి నిలయమైన దైవ సన్నిధి.